Hello everyone, welcome to the krishkee YouTube channel. ఈ వీడియోలో నేను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్న గార్డెన్ని చూపిస్తాను. గార్డెన్ అంటే గార్డెన్ కాదు, చిన్న అంటే గార్డెన్ టైపు. మంచిగా మొక్కలు వేసుకొని ఇంట్లో కావాల్సిన వెజిటేబుల్స్ అలాగే ఫ్లవర్స్వి ఉన్నాయన్నమాట చెట్లు, అవి చూపిస్తాను. ఇవైతే రోజ్ ఫ్లవర్స్. ఈ చెట్టుకి చాలా చాలా ఫ్లవర్స్ పూస్తాయి. ఇక్కడ మా మమ్మీ డాడీ గార్డెన్ని క్లీన్ చేస్తున్నారనమాట. గడ్డి పీకుతున్నారు, మధ్యలో మధ్యలో ఉన్న గడ్డిని చెట్లకి మధ్యలో. ఈ చిన్న గార్డెన్లో ఏంటంటే ఈ బంతి పూలు, కారపు బంతి పూలు, అలాగే అన్ని కొన్ని వెజిటేబుల్స్ చెట్లు ఉన్నాయి. యాక్చువల్లీ అంతకుముందు ఇంకా చెట్లు ఉండేవి, అవి పీకేశారు. వాటి కాపు అయిపోయాక కొంచెం ఎండిపోవడం అలా అవుతాయి కదా, వాటిని తీసేసి మళ్ళీ కొత్తగా వేసారనమాట. ఇవి టమాటాలు మమ్మీ కట్ చేసి కోస్తుంది చెట్ల నుంచి. మంచి ఫ్రెష్ ఫ్రెష్ టమాటాలు. ఇవేంటంటే పచ్చిమిర్చి చెట్లు. పచ్చిమిర్చి కూడా మనం బయట కొనుక్కునే అవసరం లేకుండా చక్కగా ఇంట్లోనే వేసుకున్నారు. సో ఇవైతే పచ్చిమిర్చి చెట్లు. ఇక్కడ ఇవి చూసారా, చామంతి పూలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇవేంటంటే వైట్ అండ్ పింక్ కలర్తో ఉన్నాయి ఫ్లవర్స్, టూ కలర్స్ మిక్స్డ్ ఉన్నాయి ఫ్లవర్స్. ఇవి నేల చామంతి అని మమ్మీ చెప్పింది, బట్ మమ్మీకి కూడా దీని అసలు పేరు తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇవి కూడా చామంతి పూలే. ఇవి పచ్చిమిర్చి చెట్లే మళ్ళీ. ఇవేంటంటే సీతమ్మ జడ చెట్లు అంట వీటి పేరు. అవైతే భలే ఉన్నాయి, చాలా గుబురుగా. ఆ కనిపించే గ్రీన్ అదంతా ఏంటంటే చిక్కుడుకాయ చెట్టు పందిరది. ఎన్ని ఒక కేజీ దాకా తెగుతాయి. యాక్చువల్లీ కోసారు చిక్కుడుకాయలు కూడా, చూపిస్తాను నేను. ఇవేంటంటే వంకాయ చెట్లు. వంకాయలు కూడా ఫ్రెష్ ఫ్రెష్ వంకాయలు చక్కగా, అంటే ఇవి ఏ మందులు లేకుండా పండిస్తున్న చెట్లు అనమాట. చాలా మంచివి, ఆర్గానిక్ అంటారు కదా అలాగా. ఇవి బొ బొప్పాయి చెట్లు. బొప్పాయి చెట్లు అయితే చాలా ఉన్నాయి, ఇప్పుడిప్పుడే కాయలు పడుతున్నాయి. అవి ఇవైతే టమాటాలు. ఇది కూడా బొప్పాయి చెట్టే. ఇవేంటంటే ఇది కూడా వంకాయ చెట్టే ఇది కూడా. ఇవేంటంటే కారపు బంతి పువ్వు చెట్లు. అక్కడ అటువైపు ఒక గుబురు ఉంది, ఇక్కడ ఒక గుబురు ఉంది. చాలా మంచిగా కాస్తున్నాయి పువ్వులైతే. పువ్వులేంటి కాయలేంటి అన్నీ. ఇవి కూడా టమాటా చెట్లే. ఇక డాడీ క్లీన్ చేస్తున్నాడు. ఇది గులాబీ పువ్వు చెట్టు. మీరు స్టార్టింగ్లో చూసారు కదా, ఈ చెట్టుకి ఆ ఫ్లవర్స్ అన్నీ పడ్డాయి.
ఇప్పుడు అన్నీ చాలా మొగ్గలు ఉన్నాయన్నమాట. చాలా ఫ్లవర్స్ అసలు ఈ చెట్టుకు పడుతున్నాయి. అవి ఏంటంటే మా ఇంట్లో ఎవరు పట్టుకోరు పూలు. సో అవి ఏంటంటే జస్ట్ అందం కోసం వేశారు. సో అవి ఆ చెట్టుకే ఎండిపోయి కింద రాలిపోవడమే <laughs> ఫ్లవర్స్. ఎవరైనా వస్తే, ఎవరైనా అడిగితే ఇస్తారు. ఇవేంటంటే బెండ చెట్లు, బెండకాయ చెట్లు. అంతకుముందు కాపు కాసాయి, చాలా పెద్ద చెట్లు ఉండేవి. అవి కాపు అయిపోయాక వాటిని పీకేశారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వేశారనమాట బెండకాయ చెట్లు. ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాయి. సో వెయిటింగ్ ఫర్ the కాపు. ఇప్పుడు ఇది బొప్పాయి చెట్టు. ఇప్పుడు ఈ కనిపించే వెనుక పందిరంతా మళ్ళీ, అంటే ఈ పందిరి కాదు ఇది, ఇది గోడ మీద అల్లుకుంది. ఇది కూడా చిక్కుడుకాయ చెట్టే. ఆల్మోస్ట్ ఒక టూ కేజెస్ దాకా తెగుతాయి ఈ చెట్లకి. ఇక్కడ కూడా టమాటా చెట్లు ఉన్నాయి. ఇది బొప్పాయి చెట్టే. ఈ కనిపించేది ఇదేంటంటే బాదం చెట్టు అన్నమాట. అది రీసెంట్గా వేసారంట. సో పెరిగింది అది కూడా కొంచెం. సో పక్కన ఉన్నదంతా కరివేపాకు చెట్టు. ఇదంతా మాది ఖాళీ ప్లేస్. ఈ ప్లేస్లో చాలా అంటే అంతకుముందు చాలా పెద్ద పెద్ద వేప చెట్లు ఉండేవి. ఇది కనిపించేది ఏంటంటే నేరేడుకాయ చెట్టు. చాలా పెద్ద పెద్ద వేప చెట్లు ఉండేవన్నమాట. వాటిని అంటే అవి ఉండడం వల్ల పాములు అన్నీ వచ్చేస్తున్నాయని చెప్పి ఇంకా పెద్ద పెద్ద వేప చెట్లన్నీ పీకిచ్చేసారు. ఇప్పుడు ఈ ఖాళీ ప్లేస్లో కూడా అన్నీ వేద్దామని వెయిటింగ్ అనమాట. ఇది కూడా నేరేడు చెట్టు. ఇదంతా మా డాడీ మమ్మీ ఎప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు ఈ ప్లేస్ అంతా. సో ఇది మా ఊర్లో మా మమ్మీ వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ కూడా బొప్పాయి చెట్లు ఉన్నాయి. మావి పెద్ద పెద్ద జామ చెట్లు ఉండేవి, మూడు చెట్లు. అవి ఇప్పుడు కొట్టించేశారు వాటిని కూడా. కొత్తగా వేసారనమాట జామ చెట్లు. ఇవన్నీ మా తోటలో తెగిన టమాటాలు మా మమ్మీ కోసి వేస్తుంది. ఇవన్నీ చిక్కుడుకాయలు కూడా మా చెట్లకి తెగిన చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు. ఇవేంటంటే ఏదో అంటారు ఈ చెట్లని, గన్నేరు ఏదో అంటారు. సో అవి అందం కోసం వేశారు అంతే. ఇవి కూడా బెండకాయ చెట్లే. ఇదేంటంటే పాములు రాకుండా వేసే చెట్టు అనమాట. ఏదో తెల్లీసర చెట్ట సంథింగ్ ఏదో చెప్పారు మా డాడీ అడిగితే. సో అది అంటే ఆ చెట్లు ఉంటే పాములు రావంట. ఇది కూడా సీతాఫలం చెట్టు అనమాట. అంతకుముందు పెద్ద సీతాఫలం చెట్టు ఉండేది. ఇదేంటంటే ఇది సీతమ్మ జడ చెట్లు చూసారు కదా ఇందాకలా, అవే ఇవి కూడా. ఇవి ఎలా ఉన్నాయంటే చక్కగా పెళ్లి కూతుర్లు వైట్ ఫ్రాక్ వేసుకొని పట్టుకునే బుకేల్లా ఉన్నాయి. మనంతకు మనమే చేసుకోవచ్చు అనమాట బుకేలు, అంత బాగున్నాయి. ఇదేంటంటే పుదీనా.
మమ్మీ కట్ చేస్తుంది పుదీనాని. ఇది మనం బయట కొనుక్కుంటే అసలు పుదీనా వెంటనే పాడైపోద్ది కదా. చక్కగా ఇంట్లో వేసుకుంటే ఏంటంటే అప్పటికప్పుడు మనం బిర్యానీలోకి, కూరల్లోకి అలా తీసుకొని వేసుకోవచ్చు అనమాట. చాలా ఫ్రెష్ ఫ్రెష్ పుదీనా, మంచి పుదీనా, అంటే ఏ మందులు ఏమీ లేకుండా మంచి పుదీనా. ఇవన్నీ పచ్చిమిర్చి చెట్లు అనమాట. ఇవేంటంటే కొన్ని బజ్జీ మిరపకాయ చెట్లు కూడా ఉన్నాయి. కొన్ని అంటే ఒకటి కొన్నేమో మామూలు పచ్చిమిర్చి, అంటే సన్నగా ఉంటాయి కదా మనం కర్రీస్లో వేసుకునేవి. ఇది బజ్జీ మిరపకాయ పచ్చిమిర్చి చెట్టు. ఇంకా అంతకుముందు ఇది మమ్మీ ఇప్పుడే కట్ చేసిన పుదీనా, ఫ్రెష్ పుదీనా. ఇంకా అంతకుముందు చాలా ఉండేవి. ఇది తొండ చూసారా, తొండ తొండలు ఉండడం కూడా మంచిది. అంటే ఇవి పురుగులు చెట్లకి పట్టకుండా వాటిని చక్కగా తినేస్తాయి అన్నమాట, మనకేమీ కష్టం లేకుండా. సో ఇదే మా మమ్మీ వాళ్ళ చిన్న garden. Thank you for watching. Please do subscribe krishkee.